క్రీడల్లో యువత రాణించాలని మచిలీపట్నం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పేర్ని కృష్ణమూర్తి కిట్టు కోరారు. మచిలీపట్నం నోబుల్ కాలేజీలో నిర్వహిస్తున్న నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలని ఆయన ప్రారంభించారు. పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకి శుభాకాంక్షలు తెలిపిన పేర్ని కిట్టు జిల్లా స్థాయి పోటీల్లో ఎంపికయ్యేలా ప్రతిభ పాటవాలు ప్రదర్శించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ చిట్కన వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శీలం భారతి, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మరి ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మరి కార్యక్రమాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చదువుతో పాటు పిల్లలకు పిల్లలు ఆరోగ్యంగా బాగుండాలి, వాళ్ళ చదువుతో డిప్రెషన్లోకి వెళ్ళకూడదు, వాళ్ళకి కాస్తంత రిలాక్సేషన్ ఉండాలని చెప్పి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా ఇంత పిల్లలపైన ఇంత శ్రద్ధ చూపటం అనేది ఎక్కడా చూడలేదు. అలాగే మా మున్సిపాలిటీ తరఫున మీ అందరికీ కూడా ఏ అవసరం ఉన్నా మేము కూడా ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉంటాము. మీ అందరూ కూడా మన మచిలీపట్నం మంచి పేరు తేవాలి. ఇలాంటి అవకాశం ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ కూడా ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలి. మంచిగా చదువుతో పాటు ఆటల్లో కూడా మీలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసుకురావడానికి మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ అవకాశాన్ని మీ అందరూ చక్కగా వినియోగించుకొని మీ అందరూ మంచి పేరు ప్రతిష్టలు తెస్తూ, అలాగే మీ తల్లిదండ్రులకు కూడా మంచి మంచి పిల్లల్లాగా పేరు తీసుకురావాలని మనసారా మీ అందరిని ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నిజంగా ఇందాక సార్ చెప్పారు కదా, అంటే ఓన్లీ స్టూడెంట్స్కే కాదు, రోజువారీ కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఈ గేమ్ ఆడేవాళ్ళు రోజువారీ కూలి పనులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, లేదా అంటే ఇంట్లో రకరకాల పనులు చేసేవాళ్ళు ఉన్నారు. ఏదైతే పనులు రోజువారీ మన కళ్ళ ముందు చూస్తూ ఉంటామో, తాపీ పని చేసేవాళ్ళు ఉన్నారు, కూలి పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, బోటు మీద ఏటకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అంటే ప్రతి ఇంట్లోనూ ఒక స్పోర్టింగ్ టాలెంట్ దాగుంటుంది. ఆ దాగున్న టాలెంట్ కుటుంబ పరిస్థితుల రీత్యా లేదా ఆ కిట్ కొనాలేమో, దానికి డబ్బులు ఎక్కువ అవుతాయేమో, నాన్న అడగలేను, అమ్మని అడగలేను, ఈ డబ్బులు ఏం పెడతాం, కుటుంబ పరిస్థితి కష్టంగా ఉందనే దాంతో ఆ కళలన్నీ వదిలేస్తారనమాట. ఆ వదిలేసిన వాళ్ళని పట్టుకొని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ నియోజకవర్గ స్థాయి అయ్యాక జిల్లా స్థాయి ఆడిస్తారు. ఈ జిల్లా స్థాయికి వచ్చే ప్లేయర్లందరికీ రెగ్యులర్గా క్యాంప్స్ పెడతారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి రెగ్యులర్గా క్యాంప్స్ పెడతారు. ఇప్పుడు మీకు తెలుసు క్రికెట్కి ఐపీఎల్ ఉంది, అందరికీ తెలుసు, ఇప్పుడు ఎవరికి తెలియని వాళ్ళు లేడు. అలాగే వాలీబాల్కి కూడా లీగ్ ఉందని తెలుసా ఎవరికైనా? ఇక్కడ అంటే చాలా మంది వాలీబాల్ని టీవీల్లో చూడం మనం. ఏంటంటే మన దేశంలో ఎక్కువ క్రికెట్ని ఎక్కువ చూస్తాం కాబట్టి మిగిలిన గేమ్స్ తెలియదు. వాలీబాల్ కూడా ఇండియన్ వైడ్ ఒక లీగ్ ఉంది, అలాగే బ్యాడ్మింటన్కి ఒక లీగ్ ఉంది. ఇట్లాంటి లీగ్స్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా రిప్రజెంట్ చేస్తా లేదా ఆ, ఒక్కొక్క టీంని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి మన ప్లేయర్స్ ఎక్కువ మంది వెళ్ళాలనే కోరికతో సీఎం గారు తీసుకున్న నిర్ణయం అనేది ఆడుదాం ఆంధ్ర అనమాట.